ఘనంగా ది చిల్డ్రన్స్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం నెల్లూరు ది చిల్డ్రన్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ లో ఘనంగా నిర్వహించారు ప్రమాణ స్వీకారం చేసిన నూతన సభ్యులందరికీ పలువురు శాల్వాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా ది చిల్డ్రన్స్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొట్టే రామమూర్తి మాట్లాడుతూ చూసిస్తున్న చిల్డ్రన్ పార్క్ వాకర్ అసోసియేషన్కు ఒక కమిటీ ఏర్పడడం చాలా శుభపరిణామం అనివార్య కారణాల వలన ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ అసోసియేషన్ లేకుండా మేమే ఈ యొక్క కార్యక్రమం యాక్టివిటీ చేస్తున్నాం అందులో భాగంగా ఒక కమిటీ ఉంటే బాగుంటుందని మా మిత్రులు అందరుగా ఏర్పాటు చేసుకొని ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం మా కమిటీ సభ్యులందరినీ ఎన్నుకోవడం వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమానికి కోటమిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు రావాల్సి ఉంది అని అనివార్య కారణాల వల్ల వాళ్ళు వేరే చోట ప్రోగ్రాం రాలేకపోయినారు అందువల్ల ఈ యొక్క కార్యక్రమం మా మిత్రులతోనే ఈరోజు చేసుకోవడం జరిగింది మేము ఎప్పుడు పార్క్ అభివృద్ధికి ఈ యొక్క కార్యక్రమానికి వాకర్ మిత్రు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సేవ చేస్తామని రెడ్డి శ్రీధర్ రెడ్డి బ్రదర్స్కు ఎప్పుడు మేము అనుకూలంగా ఉండి వారి అడుగుజాడలిసి ఈ యొక్క పార్క్ను అభివృద్ధి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలకు వాగర్ మిత్రులకు మా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ మిత్రులందరికీ మమ్మల్ని ఎందుకున్న మా సోదరి సోదరి మళ్ళీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ఈ చిల్డ్రన్స్ పార్క్లో కొత్తగా ఐదు సంవత్సరాల తర్వాత నూతన కార్యవర్గం ఏర్పడడం జరిగింది ఈ నూతన కార్యవర్గంలో పార్కు అభివృద్ధిగా మాకు ఎమ్మెల్యే గారు ఈ తొమ్మిది నెలలో ఎంతో సహకరించారు ఇలాంటి పనిచేసే ఎమ్మెల్యే ఇక్కడ ఈ రోలర్ ప్రజల అభివృ అదృష్టంగా నేను భావిస్తాను ఆయన ఏ పని అడిగినా ప్రహరీ కూడా పడిపోయింది అంటే రెండు రోజుల్లో ప్రహరీ కూడా శాంక్షన్ చేయించి చిల్డ్రన్స్ పార్క్లో కట్టడం అది ఒక పని చేసే ఒక ఎమ్మెల్యే గారికి అది సాధ్యపడుతుందని మనసపూర్తిగా పూర్తిగా అభి ఆయనకి అభినందన తెలుపుతున్నాను ఈ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ చిల్డ్రన్స్ పార్క్లో మరి ఎంత అభివృద్ధి చేయాలని ఆ అభివృద్ధి ఎమ్మెల్యేలు మరీ మరీ ప్రజల్లో ఉండి నిత్యం సేవ చేస్తూ మా చిల్డ్రన్స్ పార్క్కి మా చిల్డ్రన్స్ పార్క్ ఎంతో అభివృద్ధి చేయాలని శ్రీ గౌరవనీయులైన కోటమరెడ్డి శేధర్రెడ్డి గారు మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి ఇంత అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎంతో చురుకుగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు సేవ చేస్తున్నారు ఆయన అభిమానంతోనే ఈ పార్కులో ఆయన ఆశీర్వాదంతో ఈ పార్కులో ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఆయన ఆశీర్వాదం మా సభ్యులకి ఈ చిల్డ్రన్స్ పార్క్ ఎలాగేలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి డైనమిక్ ఎమ్మెల్యేలు మళ్ళీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలుస్తారని మా అందరి ఆశీసులు ఉంటాయని ఆయన ఆశీసులు మాకు అందరికి ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిల్డ్రన్స్ పార్క్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు మాకు పదవి ఇచ్చి మమ్మల్ని గౌరవించిన మా టీం అందరికీ సహకరించిన పార్క్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు కాబట్టి నేను ఎన్నుకోబడిన సభ్యులందరికీ వాకర్ మిత్రులకు ధన్యవాదాలు ఈ యొక్క పార్క్ని ఎంతో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం మేము మాకు ధన్యవాదాలు మీకంతా కాడరెడ్డి సోదరులు బ్రదర్స్ వాళ్ళు మాకు సహకారాలు అందించి ఇంకా ఈ అభివృద్ధికి ఇంకా ఎంతో సహాయపడకని ఆలోచిస్తూ ప్రతి ఒకరి మిత్రులు ఈ యొక్క కార్యక్రమంలో సహకరించి ఈ ఈ యొక్క పార్క్ని అభివృద్ధిని ఎంతో తీసుకోవాల్సిందిగా